2005 నుంచి కాంగ్రెస్ ఆర్గనైజేషన్ సెక్రటరీగా బాధ్యతలు తీసుకొని అప్పటి నుంచి ఎన్నో బాధ్యతలు తమదైన శైలిలో నెరవేరుస్తూ ఈ మధ్యకాలంలోనే అర్బన్ బ్యాంక్ అసోసియేషన్ చైర్మన్గా నియమితులైన విలాస్ రెడ్డి గారితో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్కు సంబంధించి ఆయన మాటల్లో విందాం. ఇప్పుడు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టారో దాని గురించి మీరేమంటారు?
అన్ని రంగాలకు, మైనార్టీ తీసుకోండి, రైతులకు తీసుకోండి, విద్య, ఉద్యోగ అవకాశాలు కానీ, తర్వాత అన్ని రంగాలకు మేలు జరిగేటట్టు ఈ బడ్జెట్ను రూపకల్పన చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మల్లు భట్టి విక్రమార్క వారు ఎంత చక్కటి బడ్జెట్ ప్రవేశపెట్టారంటే ఈ రంగానికి ఆ రంగానికి ఏం లేదు, అన్ని రంగాలకు మెట్రో తీసుకోండి, మెట్రో కానీ ఇంకా ప్రతి ఒక్కదానికి బడ్జెట్లో కేటాయింపులు జరుపుతూ ఇటువంటి బడ్జెట్ ఇంతవరకు 10 సంవత్సరాలు బీఆర్ఎస్లో పెట్టారు. ఈ బడ్జెట్ ఎన్నడూ కూడా పెట్టలే వాళ్ళు. వాళ్ళు ఏంటంటే పేపర్ల మట్టికే ఆ బడ్జెట్ పెట్టినా కానీ ఖర్చు చేయడం జరగలేదు. మేము మా భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ అందరికీ సమతులంగా ఉందని ఆ బడ్జెట్ ఖర్చు చేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ని ప్రవేశపెట్టిందో దాని గురించి మీరేమంటారు?
కేంద్రం తెలంగాణకు అన్యాయం చేసింది. ఏదైతే ఎన్నికలు జరుగుతాయో ఆ రాష్ట్రాలకు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలైన బీహార్, ఆంధ్రప్రదేశ్కే ఇచ్చింది తప్పితే బడ్జెట్ తెలంగాణకు ఒరిగింది ఏం లేదు. తెలంగాణ ప్రజలు తీవ్ర నిరాశలకు లోనై ఉన్నారు. 8 మంది ఎంపీలుండి ఇద్దరు కేంద్ర మంత్రులున్న మన తెలంగాణకు తీసుకొచ్చింది ఏమీ లేదు.
ఇప్పుడు ఉన్న మన తెలంగాణలో రైతు ప్రభుత్వం అని చెప్తోంది కాంగ్రెస్ పార్టీ. రైతులు ఈ బడ్జెట్తో సంతోషంగా ఉన్నారంటారు?
చాలా సంతోషంగా ఉన్నారు రైతులు. ఎందుకంటే వాళ్ళకు ఆల్రెడీ 1,00,000 రూపాయలు రుణమాఫీ అయింది. 15 ఆగస్టు లోపల ఇంకో 1,00,000 రూపాయలు రుణమాఫీ అవుతుంది. తర్వాత రైతు బీమా కూడా అవుతుంది. రైతు బంధు కూడా పథకం కూడా 15,000 వేయడానికి సిద్ధంగా ఉన్నాం. అర్హులైన రైతులకు మాత్రమే, అనర్హులకు కాదు. ఇంతకుముందు కొండలకు, గుట్టలకు, రోడ్లకు ఇచ్చారు. అటువంటి వాడి కాకుండా ఎవరైతే నిజంగా సేద్యం చేస్తారో వారికే ఇవ్వడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రేపు అసెంబ్లీలో కూడా దీనిపైన చర్చకు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ప్రస్తుతం ఈ బడ్జెట్ అయితే మనం చూసాం. ఉన్న బడ్జెట్కు ఇప్పుడున్న బడ్జెట్కు ఎలాంటి తేడా ఉంది?
వాళ్ళది అంకెల క్లారిటీ మాత్రమే, అంకెలలో చూపెట్టారు తప్పితే ఎక్కడ కూడా ఆ బడ్జెట్ను దేనికి కేటాయించారో దానికి ఉపయోగించలేదు. దాన్ని వేరే దానికి కాళేశ్వరం ప్రాజెక్టు మీద లక్షల కోట్లు కుమ్మరించి కాళేశ్వరం ప్రాజెక్ట్ దేనికి కూడా పనికి రాకుండా చేశారు. మీకు తెలుసా విషయం. ఈరోజు మళ్ళీ మేము మేడిగడ్డ సందర్శిస్తాం, వచ్చి మిడ్ మానేరు సందర్శిస్తాం, కరీంనగర్ డ్యామ్ పరిశీలిస్తాం. ఎందుకు మీరు పరిశీలించడం? మీరు చేసిన పనే కదా. ఈరోజు అక్కడ వాటర్ మొత్తం బయటకు వెళ్ళిపోతున్నాయి. మేడిగడ్డ కాడ కాకుండా కొంచెం ఎక్కడైతే కడితే అక్కడ కడితే ఈరోజు వరదకాల ద్వారా వస్తుండే అన్ని డ్యాములు నిండుతుండే, 1,00,000 కోట్ల రూపాయలు వృధా కాకపోవు.
అది రీసెంట్లీగా కొప్పులీశ్వర్ గారు ఒక ప్రెస్ మీట్లో ఒక 3,500 కోట్లు పెడితే అది పునర్నిర్మాణం చేయొచ్చు, అది ఏదైతే పిల్లర్ కుంగిపోయిందో అని మాట్లాడుతున్నారు. నిజంగా దానివల్ల అది సాధ్యపడుతుందంటారా?
సాధ్యపడదు. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం ఇది. ఇప్పుడు మనం పని చేయలేం. పని చేయాలంటే మళ్ళీ డిసెంబర్ జనవరి తర్వాత, అప్పుడు మళ్ళీ 3 నెలల ఇక్కడ మొత్తం ప్రాజెక్టు ఇంజనీర్లే చెప్తున్నారు ప్రాజెక్టు మొత్తం పనికిరాదని. మళ్ళీ రిపేర్ చేస్తే ఇవి కూడా వేస్ట్ వృధా అవుతున్నాయి కదా, వృధా అయిపోతాయి కదా. దాని గురించి కూడా నిపుణుల సలహా అసెంబ్లీలో కూడా చర్చ చేద్దామని అనుకుంటున్నారు.
ఫైనల్గా ఇప్పుడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ అయితే ప్రవేశపెట్టిందో దీన్ని ఇప్పుడు బీసీలకు ఎట్లాంటి పీట వేసిందంటారు?
బీసీలకి, ఒక బీసీలకే కాదు, బీసీలకు మైనార్టీలకు అత్యధిక నిధులు కేటాయించి వాళ్ళు సంతృప్తిగా ఉన్నారని నేను అనుకుంటున్నాను.
ఫైనల్గా ఈ బడ్జెట్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే?
జనరంజకమైన బడ్జెట్, జనరంజక బడ్జెట్, అందరికీ బడ్జెట్లో అవకాశం ఉన్నది.
సో ఇది ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రానికి, అది అన్ని వర్గాల వారికి సంతోషదాయకంగా ఉందని చెప్పి కాంగ్రెస్ సీనియర్ నేత, అధికార ప్రతినిధి, urban bank association chairman Vilas Reddy గారు తెలిపారు. చూస్తూనే ఉండండి TODAY TELANGANA. పర్ఫెక్ట్.